క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయం దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, సామెతలు 12వ అధ్యాయము 24వ వచనం చూసినట్లయితే, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు అని చెప్పి ఉన్నాడు. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు వారి యొక్క జీతానికి, వారు ఇస్తున్న జీతానికి నువ్వు నమ్మకంగా నువ్వు పని చేస్తున్నట్లయితే ఆ యొక్క యజమానుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో కూడా ఉంచుతాడు. దానికన్నా ఒక ప్రమోషన్ ఇస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన ఏదో చెప్తున్నాడులే, మనం ఎప్పుడెప్పుడు ఆయన తీసుకున్న దానికి పని చేయకుండా, కొంతమంది చూసినట్లయితే చాలా మంది పని చేస్తూ ఉంటారు, కంపెనీలోను కూలి పని చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఒప్పుకున్న ఆ యొక్క వ్యక్తిని చూసినట్లయితే వీళ్ళపైన చాలా మందికి జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళని పని చేపిస్తూ ఉంటాడు. అయితే వారు ఎప్పుడైతే నమ్మకంగా పని చేస్తూ ఉంటారో అప్పుడు ఆ యొక్క యజమానుడికి లాభం అనేది వస్తుంది. అప్పుడు చూసినట్లయితే ఎవరు నమ్మకంగా పనిచేస్తున్నారో అలాంటి వారికి అధికమైన పోస్టులు కూడా ఇస్తారు. అదే విధంగా అనేక ప్రమోషన్ కూడా వస్తుంది. అదే విధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క లోకంలోనే ఇలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే, ఇటువంటి ప్రమోషన్ ఇలాంటి ఉన్నట్లయితే, పరలోకమున్న దేవుడు కూడా మనపైన ఏం చేస్తున్నాడంటే శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురని చెప్తూ ఉన్నాడు. మన యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో కూడా చూసినట్లయితే మనము ఆత్మీయ జీవితంలో కూడా మనము ఏలుబడి చేయాలి. ఎలా అంటే ఈ లోకంలో చూసినట్లయితే ధనమును, ఈ లోకంలో చూసినట్లయితే ధనమును చేర్చుకున్నట్లయితే దొంగలను చిమ్మటలను తినివేస్తుంది. పరలోకంలో చూసినట్లయితే నీ యొక్క ధనము పరలోకంలో ఉండాలని మరొక వాక్యములో కూడా చెప్పబడుతున్నది. అదే విధంగా నీ యొక్క మాటల ద్వారా దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడి నమ్మకంగా పనిచేయాలి, యథార్థంగా పనిచేయాలి. అటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అదే విధంగానే దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూస్తున్నాడు. కొంతమంది పాపం చేసేవారు పాపం చేస్తున్నారు, అదే విధంగా మోసం చేస్తున్న వారు మోసం చేస్తున్నారు. దేవుడు ఆయన రాకడలో వస్తున్నప్పుడు ఎవరెవరికి ఏమేం పనులు చేస్తున్నారు, ఏ యొక్క పాపం చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఆయన దగ్గర తీర్పు ఉంటున్నది. ప్రతి ఒక్కరికి తీర్పు తీర్చే దేవుడు ఉంటున్నాడు. మనమేమి తీర్పు తీయాల్సిన అవసరం లేదు, కానీ దేవుడు తన ప్రతి ఒక్కరికి తగిన వారికి తీర్పు తీయడానికి దేవుడు ఈ యొక్క లోకానికి రాబోచున్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యందు శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడి దేవుడి యొక్క వాక్యం ద్వారా మనల్ని మాట్లాడి మనల్ని బలపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామహులు, మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి బలపరిచినందును బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
God bless you.